Hello friends, welcome back to our channel. యూఏఈలో అతిపెద్ద హిందూ దేవాలయం ప్రారంభోత్సవం జరుపుకుంది. బోచసన్వాసి అక్షర్ పురుషోత్తం స్వామి నారాయణ్ బాప్స్ పేరుతో నిర్మించిన ఈ ఆలయం అబుదాబిలో ఉంది. మిడిల్ ఈస్ట్ దేశాల్లోనే అతిపెద్ద హిందూ ఆలయంగా నిలిచింది. ఈ ఏడాది అయోధ్యలో భవ్య రామ మందిర ప్రారంభం అట్టహాసంగా జరిగింది. ఇప్పుడు మధ్యప్రాచ్యంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా గుర్తింపు పొందుతున్న ఈ ఆలయం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అబుదాబి నగరంలో నిర్మితమైన ఈ ఆలయం ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభమైంది. అబుదాబి ఆలయం అరబ్ దేశాల్లో అతిపెద్ద మందిరంగా, మిడిల్ ఈస్ట్లోనే అతిపెద్ద ఆలయంగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ ఆలయ ప్రారంభానికి ఒక్కరోజు ముందు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని భారతీయులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించారు. అబుదాబిలోని జాయెద్ స్పోర్ట్స్ సిటీ స్టేడియంలో నిర్వహించిన ఈ భారీ సమావేశానికి అహ్లన్ మోదీ అని పేరు పెట్టారు. ఇస్లామిక్ దేశంగా ఉన్న యుఏఈలో ఆ దేశ అధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan ఆలయ నిర్మాణానికి భూమిని కేటాయించారు. 2019లో UAE tolerance and co existence మంత్రి షేక్ నహయాన్ ముబారక్ అల్ నహ్యాన్ ఈ ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ఆ సమయంలో మంత్రితో పాటు పలువురు అరబ్ ప్రముఖులు పాల్గొన్నారు. 2024 జనవరి 29న 42 దేశాల రాయబారులు, దౌత్యవేత్తల టీం ఆలయాన్ని సందర్శించింది. యుఏఈలోని భారత రాయబారి సంజయ్ సుధీర్ ఈ పర్యటనకు నాయకత్వం వహించారు. ఈ ఆలయాన్ని 27 ఎకరాల్లో నిర్మించారు. మొత్తం 7 శిఖరాలు యుఏఈలోని 7 ఎమిరేట్స్ని సూచిస్తాయి. అబుదాబి, యుఏఈ, దుబాయ్, షార్జా ఇలా మొత్తం 7 ఎమిరేట్లకు ప్రతీకగా 7 గోపురాలను నిర్మించారు. ఆలయంలో 2 గోపురాలు, 7 శిఖరాలు, 402 స్తంభాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని 700 కోట్లతో నిర్మించారు. ఒక్కో స్తంభంపై దేవతల శిల్పాలు, నెమళ్లు, ఏనుగులు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత పరికరాలు వాయిస్తున్న విద్వాంసులు ఇలా అనేక శిల్పాలను చెక్కారు. ఆలయ ప్రధాన ద్వారం వద్ద 3D విధానంలో ఏకశిలపై అయోధ్య రామమందిర నమూనాను రూపొందించారు. ఈ అద్భుతాన్ని వీక్షిస్తే సాక్షాత్తు అయోధ్య రాముణ్ణి దర్శించుకున్న భావన కలగనుంది. పవిత్ర గంగా యమున నదీ జలాల ప్రవాహాన్ని మరిపించేలా దేవాలయం దిగువ భాగంలో కృత్రిమ ప్రవాహాన్ని, ప్రత్యేక ఫోకస్ లైట్లను ఏర్పాటు చేశారు. పూర్తిగా రాజస్థాన్ నుంచి దిగుమతి చేసుకున్న 20,000 టన్నులకు పైగా పాలరాయితో రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన 2,000 మందికి పైగా శిల్పులు, కార్మికులు 3 ఏళ్ల పాటు శ్రమించి ఆలయాన్ని నిర్మించారు. ఆలయ ఎత్తు 108 అడుగులు కాగా 40,000 క్యూబిక్ ఫీట్ల పాలరాయి, 1,80,000 క్యూబిక్ ఫీట్ల ఇసుక రాయిని ఉపయోగించారు. 18 లక్షల ఇటుకలను కూడా వాడారు. 6.90 లక్షల గంటలు పనిచేసి ఆలయాన్ని నిర్మించారు. యుఏఈలోని వేడిని తట్టుకునేందుకు రాజస్థాన్ నుంచి ఇటాలియన్ పాలరాయి, ఇసుకరాయిని తీసుకువెళ్లి నిర్మాణంలో ఉపయోగించారు. అత్యాధునిక టెక్నాలజీ ఫీచర్లు, సెన్సార్లు ఏర్పాటు చేశారు. 2015లో ప్రధాని మోదీ యుఏఈ పర్యటన సందర్భంగా ఈ ఆలయ నిర్మాణానికి అనుమతి లభించింది. ఇప్పటి వరకు అబుదాబిలో హిందూ దేవాలయం లేదు. హిందువులు పూజలు, ప్రార్థనల కోసం దుబాయ్కు వెళ్లాల్సి వస్తోంది. అక్కడ 2 ఆలయాలు, గురుద్వారా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.